చేయండి.
కొద్ది గొడుగు లేపు గురు, కొద్ది ఇంకొద్ది పైకి. ఓకే సార్.
రావాలి, జత రావాలి.
వస్తలేదు.
మళ్ళీ పోయిందా? మళ్ళీ పోయిందా?
మీటే చెప్తాను కూడా చెప్పాను. మీటే మీటే
ఒక్క నిమిషం. రాలేదేం గురు, మైకు ఆన్ కాలేదేంది? మైక్ ఆన్ కావట్లా. నువ్వు ఆ గొడుగు ఒకటి తీస్తే మనకి చెప్పిగా అంటే మ్యూట్ పట్టలేదు ఏమో మరి.
తెలుసా?
తొమ్మిదో జత రావాలి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బోత్కూరు సుబ్బారెడ్డి గారు, నందిరాజుపాలెం, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా. శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ముచ్చుగాని ఏడుకొండల యాదవ్ గారు, ఇక్కుర్తి, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రావాలి. అదేవిధంగా పదవ జతగా ఆవుల వెంకటేశ్వర యాదవ్ గారు, Mellachervu Mellachervu మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు. పదకొండవ జతగా గంగమ్మ తల్లి ఆశీస్సులతో పునుదల హేమలత రెడ్డి బుల్స్, పాలూరు, పెదముడి మండలం, కడప జిల్లా వారు కూడా రెడీగా ఉండాలి.
వచ్చినాయి గద్దెలు. ఆడ కాడి కడుతున్నారు, ఏంది కాడి కడుతున్నారు, ఏంది కాడి కడుతున్నారు, ఏంది వచ్చినాయి గద్దెలు తీసుకొచ్చారుగా. నేను చెప్పులు ఆడ కింద ఉన్నాయి.
బేతా విజయసాయిరెడ్డి గారిని ఇప్పుడు రాబోయే జతకు పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
అది ఖాళీ అయ్యా.
ఏం చేయను
ఊర్లో రన్నానికి వెళ్ళిపోయారు జనాలు.
బాగానే కనుక్కున్నాడు.
అది కేటగిరీకి దూకుతారు జనాలు, కేటగిరీకి దూకుతారు అనుకుంటున్నా.
అంటే బాగానే దూకుతారు. నీకు రాట్లే నీకు రాట్లే గురు?
ఇది కాదు జనాలు అసలు లైవ్ ఆడియన్స్.
నవీన్ రెడ్డి గారు హాయ్ అండి. కేటగిరీ జత ఇది టచ్ పళ్ళు అయిపోయినా ఒక పావు గంట అర్ధ గంట లంచ్ బ్రేక్ అండి, వెంటనే కంటిన్యూ.
హలో ఏంది ఏం చెప్పాడు?
రావాలి, తొమ్మిదో జత రావాలి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బూత్కూరు సుబ్బారెడ్డి గారు, నందిరాజుపాలెం, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా.
బిజీ కొంచెం. ఏం సెల్లు
యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ముచ్చుగాని ఏడుకొండల యాదవ్ గారి పూర్తి రావాలి.
ఇప్పుడు ఏం చేద్దాం? ఎలా అంటే నీకు డబ్బులు ఉన్నాయా?
హాయ్ వినయ్ చౌదరి గారు హాయ్ అండి. వినయ్ చౌదరి గారు
పదో జత రెడీగా ఉండాలి. ఆవుల వెంకటేశ్వర యాదవ్ గారు, Mellachervu. తొమ్మిదో జత పోటీకి వస్తున్నాయి.
ఉంటాయి.
పదో జత రెడీగా ఉండాలి.
ఏడ చూసా ఏడ కొనాలని
హాయ్. రవి కుమార్ గారు అండి. తిన్నారా బ్రదర్ అందరూ?
ఆన్లైన్లో ఆఫర్లు పెడతారేమో చూడాలి. నేను మూడో తారీఖు ఖాళీ అవుతా, మూడో తారీఖు ఖాళీ అవుతాను. సరే సరే.
పృథ్వీరాజ్ గారు న్యూ కేట
తొమ్మిదో జత పలు చెకింగ్ చేసి పంపించాలి.
న్యూ కేటగిరీ ఇంకొక గంట గంటన్నరలో స్టార్ట్ అవుద్దండి.
అప్పారావు గారు కమిటీ సభ్యులు
హాయ్ గొ నాయుడు గారు గొనుగుంట్ల. పృథ్వీరాజ్ గారు హాయ్ అండి. పృథ్వీరాజ్ గారు హాయ్ అండి.
ఓకే ఓకే ఆన్ చేసారండి.
బేతా విజయభాస్కర్ రెడ్డి గారిని, కలసాని శ్రీనివాసరెడ్డి గారు వారిద్దరు కూడా ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. టెంకాయలు తీసుకురావాలి.
సాయంత్రానికి లోడ్ అయిపోతా కోర్టు.
ఉమ్, అది లోడ్ అవుతూ ఉంటుంది ఇక.
రెండు కొబ్బరికాయలు తీసుకురావాలి.
ఏమైనా చూడలేదా? లేదండి, ఈ విభాగం అయిపోయిన తర్వాత తింటానండి ఇది. పదకొండు జతలండి సురేష్ గారు.
నవీన్ రెడ్డి గారు కేటగిరీ ఫోర్ నుంచి ఫోర్ థర్టీ అవుతుంది గారు.
యాంకర్ లేరు వెళ్ళారండి ముందరికి.
ఉమ్,
ఆయన ఉన్నాడుగా.
చెప్తుడు.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. బూతుకూరు సుబ్బారెడ్డి గారు, నందిరాజుపాలెం, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా. ముచ్చుగాని ఏడుకొండల యాదవ్ గారు, ఇక్కుర్తి, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ జతగా ఆవుల వెంకటేశ్వర యాదవ్ గారు, Mellachervu వారి జత పదో జత వారు బయలుదేరి రావాలి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషంలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. ఇతరులు ఎవరు కూడా గ్రౌండ్ లోకి రాకూడదు, వెళ్ళిపోవాలి, అటు చివరికి వెళ్ళిపోవాలి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బూతుకూరు సుబ్బారెడ్డి గారు, నందిరాజుపాలెం, ముచ్చుగాని ఏడుకొండల యాదవ్ గారి కోర్టు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కంబైన్డ్ జత. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి. బూతుకూరి సుబ్బారెడ్డి గారు, నందిరాజుపాలెం,
పదకొండు జతలండి మొత్తం.
ముచ్చుగాని ఏడుకొండల యాదవ్ గారు కూర్తు వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదమూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బూతుకూరు సుబ్బారెడ్డి గారు, నందిరాజుపాలెం, యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ముచ్చుగాని ఏడుకొండల యాదవ్ గారు పూర్తి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కంబైన్డ్ జత. ఆవుల వెంకటేశ్వర యాదవ్ గారు, Mellachervu రావాలి. మీ జత బయలుదేరి వచ్చి ఖాళీ కట్టుకోవాలి.
ఫ్యాన్ వస్తుందన్న అదే.
తిరుగుతుంది.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బూతుకూరు సుబ్బారెడ్డి గారు, నందిరాజుపాలెం, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా. యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ముచ్చుగాని ఏడుకొండల యాదవ్ గారి పూర్తి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
హలో,
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అవును, మూడున్నర నాలుగున్నర అయింది. రాలే రాలే. సరే.
పదో జత వారు ఆవుల వెంకటేశ్వర యాదవ్ గారు Mellachervu కావాలి, మీ జత బయలుదేరి రావాలి, తాడు కట్టుకోవాలి వచ్చి.
హాయ్ గోపిచంద్ బాలినేని గారు, హాయ్ కోటేశ్వరరావు గారు. లైక్ చేయండి. మీరు ఎవరైనా ఒంగోలు జాతి గ్రూప్లలో ఉండి షేర్ చేయండి ఫ్రెండ్స్.
ఏడో రౌండ్ పదిహేను వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి.
సైడ్ డ్రైవరా డ్రైవరా బ్రదరు గోపిచంద్ బాలినేని గారు? Thank you Ravi Lekhala గారు.
ఐదు నిమిషములు ఉన్నది.
ఓకే బ్రదర్, ఈవినింగ్ అనుకొని చెప్తానండి. మీరు ఒకసారి మన ఒకసారి కామెంట్ పెట్టండి, మీ కామెంట్కి నేను రిప్లై ఇస్తాను తర్వాత.
పోతుకూరు సుబ్బారెడ్డి గారు నందిరాజుపాలెం, ముచ్చిగాని ఏడుకొండ యాదవ్ గారు ఇక్కుర్తి వారి జత పోటీలో ఉన్నాయి కంబైన్డ్గా. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. ఆవుల వెంకటేశ్వర యాదవ్ గారు Mellachervu వారు బయలుదేరి రావాలి. పదో జత వారు, పదకొండవ జత వారు రెడీగా ఉండాలి. ఆ తదుపరి వెంటనే న్యూ కేటగిరీ విభాగంలో మొదటి జత వారు కూడా రెడీగా ఉండాలి. నాలుగు నిమిషములు ఉన్నది.
పదమూడు జతలు బ్రదర్ సుధాకర్ గారు, న్యూ కేటగిరీ.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. చెన్నకొలను ఒక చేతితో ఉపయోగించాలి.
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బోతుకూరి సుబ్బారెడ్డి గారు నందిరాజుపాలెం, యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ముచ్చుగాని ఏడుకొండల యాదవ్ గారు ఇంకుర్తి వారి జత ప్రదర్శనలో ఉన్నారు. మూడు నిమిషములు ఉన్నది, మూడు నిమిషములు ఉన్నది. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. బండ సైడ్ లైన్ దాటి బయటకు వెళ్తే తోలే రికార్డు కొలతలు తగ్గించడం జరుగుతుంది.
మన ఫుడ్ సంగతి ఏంది?
ఫుడ్ లేదు గడ్డి లేదని చెప్పు.
కంటిన్యూ ఆపకుండా కంటిన్యూ చేస్తారండి.
రెండు నిమిషములు ఉన్నది.
పోయేస్తావు నువ్వు?
మూడున్నరకు కదా మళ్ళీ.
లేదు, కంటిన్యూ అంట చెప్పా. మనోడు అయిపోయినా మనోడు పోతాడు.
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
మనోడిది అయిపోయింది, ఆయన వచ్చి పోతాడు.
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి తొంభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు. బోతుకూరు సుబ్బారెడ్డి గారు నందిరాజుపాలెం, ముచ్చుగాని ఏడుకొండల యాదవ్ గారు ఇంకుర్తి వారి జత పోటీలో ఉన్నాయి. పదో జత వారు ఆవుల వెంకటేశ్వర యాదవ్ గారు Mellachervu వారు రెడీగా ఉండాలి. పన్నెండు ఒక్క నిమిషం ఉన్నది. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో తొంభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరలా తిరిగి తొంభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి. ఈ రౌండ్ లో తొంభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలోను, అటు చివరికి వెళ్లి మరలా తిరిగి తొంభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను కొనసాగుతారు. ముప్పై సెకండ్లు ఉన్నది. బోతుకూరు సుబ్బారెడ్డి గారు నందిరాజుపాలెం, ముచ్చుగాని ఏడుకొండల యాదవ్ గారు ఇంకుర్తి వారి జత ప్రదర్శనలో ఉన్నారు.
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో తొంభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే సమయము పూర్తయినది.
టోకెన్లు ఎవరి దగ్గర తీసుకోవాలి? ఆయన.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బూత్కూరు సుబ్బారెడ్డి గారు, నందిరాజుపాలెం, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా. శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ముచ్చుగాని ఏడుకొండల యాదవ్ గారి పూర్తి, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జతలాగిన దూరము మూడు వేల రెండు వందల యాభై ఏడు అడుగుల ఆరు అంగుళములు. మూడు వేల రెండు వందల యాభై ఏడు అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు. పదో జత తీసుకురావాలి. ఆవుల వెంకటేశ్వర యాదవ్ గారు మేళ.